హాయ్ ఫ్రెండ్స్, అసలే చలికాలం, బయట చల్లగా ఉంది. కొద్దిసేపు ఆగాక లేచి వెళ్దాంలే అనుకొని ఏడు గంటలకి మా ఊరు బయలుదేరా. కానీ రోడ్డు కనపడనంతగా మంచు కమ్మేసింది. రోజు కంటే ఈరోజు కాస్త ఎక్కువగా పొగమంచు కమ్మివేయడంతో ఎదురుగా వచ్చే వాహనాలు సైతం కనిపించని పరిస్థితి. ఎదురుగా వచ్చేవారు లైట్లు వేశారు, మేము వాహనానికి లైట్లు వేసుకొని వెళ్లాల్సిన పరిస్థితి. కొద్ది దూరం మాత్రమే స్పష్టంగా కనిపిస్తుంది, మిగతాది అవతల ఏముంది, ఎవరొస్తున్నారో, ఏమున్నదో కూడా తెలవని పరిస్థితి. నేరేడుచర్ల నుంచి మా ఊరు వెళ్ళే వరకు మధ్య మధ్యలో ఊర్లు వచ్చినప్పుడు మాత్రం కొంచెం స్పష్టంగా కనిపించిన, ప్లెయిన్గా ఉన్న రోడ్లో మాత్రం ఏమాత్రం కనిపించకుండా పొగమంచు కమ్మేయటం కాస్త ప్రయాణం ఇబ్బందిగానే కొనసాగింది. ఊళ్ళోకి వెళ్ళాక ఇక తగ్గిందిలే, డైరెక్ట్గా పొలం దగ్గరికి వెళ్దామని చెప్పేసి బయలుదేరాం. పొలం దగ్గరికి వెళ్ళాక చూస్తే కాస్త మంచు ఎక్కువగానే అనిపించింది. సరేలే అని లోపలికి వెళ్ళి మొత్తం అన్ని మడిమడి కలియ తిరుగుతూ నీళ్లున్నాయా లేదా అని చూసే క్రమంలో అర్ధ గంటలో అసలు చుట్టూ ఏమున్నదో కూడా కనిపించనంతగా ఎనిమిది గంటలకు పూర్తిగా పొగ మంచుతో కమ్ముకపోవడంతో ఇక ఇబ్బందిగా ఉందని రోడ్డు మీదకి వెళ్దామనుకునే లోపు మా పక్క పొలంలో వాళ్ళ పొలంలో నీళ్లు చూసుకోవడానికి వచ్చిన సైదులు గౌడ్ కనిపించడంతో కాసేపు పొలం గురించి మాట్లాడుకొని ఇంటికి తిరిగి రావడం జరిగింది.
అది ఇదని చెప్పిన.